Hi friends, welcome back to our channel suppyvlogs five seven five. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మరి మొదటి శ్రావణ శుక్రవారం ఎలా జరుపుకున్నారు? శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదా. నేను కూడా బాగానే జరుపుకున్నాను ఫ్రెండ్స్. ఏదో ఇంట్లో అలా సింపుల్గా వచ్చిన వెంటనే అంటే అంత ఎక్స్పెక్టేషన్ ఏం పెట్టుకోలేదు, అలా సింపుల్గా చేసుకున్నాను అనమాట నేను కూడా. ఇంకా మా అత్తయ్యని చూసే ఉంటారు కదా లాస్ట్ వీడియోస్లో, మా అత్తయ్య ఎవరితో మాట్లాడుతున్నారు. మా పాప చూడండి ఉదయాన్నే లేసేసింది మాతో పాటే. అక్కడుంటే ఏంటంటే morning nine eight o'clock దాకా లేవదు, ఇక్కడైతే ఎర్లీగా లేసేస్తుంది మాతో పాటు. ఇంకా నేనైతే ఇల్లు తుడుచుకుంటున్నాను. మా మరిది అనమాట ఆ రూమ్లో తనకు సంబంధించిన సేఫ్ షాప్లో తన బిజినెస్ గురించి ఏదో మీటింగ్ చెప్పుకుంటున్నారు. ఇంకా మా అత్తయ్య, ఈ మా మావయ్య వీళ్ళందరూ ఏంటంటే పనుల్లో ఉన్నారనమాట ఉదయాన్నే కదా. ఇంకా మా పాప అయితే ఆకలేసిందేమో, మేము పని చేసుకుంటాం మార్నింగ్ మార్నింగ్ ఇంకా టిఫిన్ కూడా వేయడం లేట్ అయిపోయింది. పిల్లలకు పొద్దు పొద్దున్నే పెట్టకపోతే కేకలే. ఇంకా మా పాపకు అలాంటిది ఏమి ఉండదు, ఆకలేసినా అడగదనమాట. ఇంకా ఇంట్లో ఏదో ఉంటే తింటూ ఉంది. ఇంకా నేనైతే అంతా పని అంతా చేసుకుని ఫ్రెష్ అయిపోయి దేవుని పటాలు అయితే తుడుచుకుని బొట్లు పెట్టుకుంటూ దేవుని గది శుభ్రం చేసుకుంటూ ఇంకా పొంగలైతే పెట్టేసుకున్నాను అనమాట. పొంగల్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మా హస్బెండ్ అయితే వీడియో చే తీస్తున్నారు. నాకు అంత ఐడియా లేదు, వీడియో తీయొచ్చు కదా అని చెప్తే ఇంకా వీడియో తీయమన్నాను. ఎందుకంటే మా ఇంట్లో నేను ఎలా ఉంటానో ఏంటో మీరందరికీ తెలిసిద్ది, చూస్తారు కదా, అందుకోసమే. ఇంకా పటాలకైతే బొట్లు అవి పెట్టుకుంటున్నాను. ఒక పక్క పొంగల్ కూడా రెడీ చేస్తూ ఇంకా అత్తయ్య పని చేసుకుంటూ ఉన్నారనమాట బయట. సాంగ్స్ వస్తున్నాయి విన్నారు కదా. నేను ఇంకా ఆ లైట్లో బ్లూటూత్ అయితే ఆన్ చేసి సాంగ్స్ అయితే వింటూ పూజ చేసుకుంటాను. మా పాప కూడా చాలా ఇష్టం అనమాట ఆ సాంగ్స్. దానిలో పెడితే ఏదైనా తనకి రైమ్స్ అయినా ఏవైనా దానిలో వింటూ డాన్స్ చేస్తూ ఉంటుంది. ఇంకా మా ఇంటి వెనుకున్న పూల చెట్లకైతే పూలు వచ్చినాయి. అవి తీసుకొచ్చి మాల అయితే కట్టి దేవుని పటాలకు వేద్దామని కడుతున్నాను. బయట పువ్వులు కొనాలంటే ఫ్రెండ్స్ వామ్మో, శ్రావణ మాసంలో ఏమో చాలా రేటు చెప్తున్నారు. ఈ ఇంట్లో అయితే మాకు పువ్వులు రావడం చాలా బాగుంది. ఏదైనా మన ఇంట్లో పూసిన పువ్వులు పెట్టుకుంటే అదొక సంతోషము. పూజ దగ్గర పువ్వులు ఉంటేనే కదా ఆ కళ అనేది, పూజ చేసుకుంటే మనశ్శాంతిగా ఉంటుంది.
ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్, అంతా అయిపోయింది. మరి మొదటి శ్రావణ శుక్రవారం మీరు మీ ఇళ్లలో ఎలా జరుపుకున్నారో అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా సింపుల్గా జరుపుకున్నాను. అంటే వచ్చిన వెంటనే కదా, సింపుల్గా అలా చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ చూద్దాం. ఇంకా నేనైతే ఆ లక్ష్మీదేవిని కోరుకున్నాను, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదే అందరూ అనేదే కామన్ ఫ్రెండ్స్. మంచిగా సిరి సంపదలతో సౌభాగ్యాలతో మంచిగా ఉండాలి అనేది, అందరూ బాగుండాలని కోరుకున్నాను. ఇంకా మా పాప అయితే దేవుడికి మొక్కుదు రామ్మ అని పిలిస్తే చూడండి వచ్చినట్టే వచ్చి కూర్చుని దేవుడికి మొక్కేసి వెళ్ళిపోతుంది కొబ్బరి చిప్ప తీసుకుని. తనకి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టము. ఇంకా అలా అలా అందరూ ఇంట్లో అయితే చక్కగా దేవుడికి మొక్కేసుకున్నారు. నేనైతే వీడియో తీయలేదనమాట, కొంచెం షై ఫీలింగ్ ఇంట్లో వాళ్ళందరి ముందు ఏ వీడియో తీయాలంటే. ఇంకా మా ఇంటికాడైతే ఇంటి ముందు చెట్టుకి ఉయ్యాల వేయించింది మా పాప అయితే, ఉయ్యాల కావాలని. ఇంకా దానిలోనే పడుకుంటుంది పాప అయితే. అబ్బా పల్లెటూరు ప్రశాంతతే వేరు. ఇంకా మా అత్తయ్య మా హస్బెండ్ వీళ్ళందరూ కూర్చుని దేవుని ప్రసాదం అయితే తింటున్నారు. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends. Bye bye. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.